హాయ్ అండి, welcome to our channel Kittu ideas and vlogs. ఇదైతే గయాలో గయా మాంగళ్య గౌరిక అని చదువుకుంటాం కదండి శక్తిపీఠాల్లో, ఇది కూడా ఒకటి. మాంగళ్య గౌరిక అమ్మవారు, మాంగళ్య గౌరి అమ్మవారు లోపలికి ఉన్నారు అమ్మవారు. అది కొంచెం కిందకు ఉంది టెంపుల్ అయితే. ఇదేనండి టెంపుల్. పైన అయితే ఇలా ఉంది. చుట్టూ మెల్లగా అంటే నలుగురు నలుగురు వెళ్ళి దర్శనం చేసుకోవడానికి వెళ్తుండటంతో అది కింద లోపలికి వెళ్ళేది కొంచెం చిన్నగా ఉండటంతో వెళ్ళే నలుగురే నలుగురే వెళ్ళి దర్శనం చేసుకొని వస్తున్నారు. టెంపుల్ అయితే చాలా బాగుందండి. కాకపోతే లోపల పంతులు గారు అయితే డబ్బులు అడిగి మరీ తీసుకుంటున్నారు, 100 రూపీస్ ఇవ్వాల్సిందే అని చెప్పి. అది నాకు బాగా అనిపించలేదు. అందరి దగ్గర ఉండాలి కదా టయానికి చేంజ్ కూడా. ఇంకా ఇక బయటకు వస్తే ఇక్కడ దేవాలయం ఇట్లా ఉన్నాయండి. బయట ఎక్కడికి బయట కూడా బొట్టు పెట్టి డబ్బులు అడుగుతున్నారు. అట్లాగే ఉంది పరిస్థితి అయితే. లోపల అంత దర్శనం చేసుకున్న తర్వాత ఇక్కడైతే విష్ణు పాదం పెట్టిన ప్లేస్ అంటండి. ఇక్కడ పిండ ప్రదానాలు బాగా జరుగుతున్నాయి. సో ఇక్కడికైతే వెళ్ళాము టెంపుల్లోకి. బయటే ఫోన్లు అవి బయటే పెట్టేసి వెళ్ళాము, అందుకని మొత్తం వీడియో అయితే తీయలేకపోయాను. నెక్స్ట్ అయితే బుద్ధగయ బుద్ధుడు టెంపుల్స్ ఉంటాయి కదండి, అక్కడికైతే వచ్చేసాము. ఆల్మోస్ట్ చుట్టూ ఈ టెంపుల్సే ఉన్నాయండి. మేమైతే మెయిన్ టెంపుల్కి వెళ్ళినప్పుడు తెలుగు ఆయన ఒక ఆయన చక్కగా ఆ బుద్ధుడికి జ్ఞానోదయం ఎలా కలిగింది, ఎంత ఇబ్బంది, ఎంత ఘోరంగా తపస్సు చేశాడు, ఆ జ్ఞానం ఎలా పొందాడు అనేది చాలా వివరంగా చెప్పాడు. చాలా బాగా చెప్పాడండి. కానీ లాస్ట్కి వచ్చేసరికి డబ్బులు అడిగాడండి. డబ్బులు అడిగేసరికి దాని మీద ఆయన మీద ఉన్న గౌరవం తగ్గింది నాకైతే. ఎందుకంటే ఇప్పుడు చెప్పిందంతా డబ్బుల కోసం చెప్పారు కదా అన్న ఫీలింగ్ వస్తుంది కదా. లాస్ట్ డబ్బులు అడగకుండా ఉంటే బాగుండేది అనిపించింది. మా వాళ్ళు ఇచ్చారు డబ్బులు. ఇంకా టెంపుల్స్ అయితే చాలా తెలియనిదే ఉందండి, ఎక్కడెక్కడి నుంచో వస్తారు కదా ఫారెన్ నుంచి, అలా చాలా బాగా కట్టారు టెంపుల్స్ అయితే ప్రతి చోట. ఇంకా మెయిన్ టెంపుల్కి అయితే ఫోన్ అలౌ లేదు. ఇవన్నీ చుట్టూ ఉన్న చిన్న చిన్న టెంపుల్స్ కాబట్టి ఫోన్ అలౌ ఉంది ఇక్కడికైతే. ఇంక ఇవన్నీ చూసుకొని లాస్ట్కి అయితే మెయిన్ టెంపుల్కి వెళ్ళాము. అక్కడికి వెళ్ళి ఇక్కడేనండి, ఇదేనండి మెయిన్ టెంపుల్. లోపల అంతా చాలా బాగుంది. ఇక్కడే తెలుగు ఆయన దాని గురించి చెప్పాడు. ఇంకా ఏదో ఉత్సవాలు జరుగుతున్నాయి అంటండి, ఎక్కడెక్కడి నుంచో చాలామంది ఇట్లా వచ్చారు. నెక్స్ట్ డే అయితే ఇది మేము రిటర్న్ వచ్చే రోజు మార్నింగ్ అండి, ఎర్లీ మార్నింగ్ 3కి వెళ్ళి అక్కడ దర్శనం చేసుకోవడానికి వెళ్ళాము. ఎక్కడికంటే వారాహి అమ్మవారు అక్కడ క్షేత్ర పాలకురాలంట. తెల్లవారుజామున కాసేపు 9 వరకే ఆ టెంపుల్ తెరిచి ఉంటుంది. ఇంకా తర్వాత మూసేస్తారంట. డైరెక్ట్గా అయితే ఎవరు చూడలేరు. చిన్న హోల్లో నుంచి మనకు చూపిస్తారు. అమ్మవారి పాదము ముఖం కొంచెం కనిపిస్తుంది. పెద్ద భారీ విగ్రహం అదైతే. అక్కడ పంతులు గారు ఒక్క ఆయనే వెళ్ళి పూజ చేసి వస్తారంట, ఇంకంతేనంట. డైరెక్ట్గా అయితే చూడకూడదని చెప్పారు, చూడలేరు అని చెప్పారు. సో ఇదైతే మెయిన్ కాశీలో విశ్వనాథ స్వామి టెంపుల్ ఉంటుంది కదా, విశ్వేశ్వర స్వామి టెంపుల్ అదనమాట. ఇంకా అక్కడ వీడియోస్ తీసుకున్నాం కొంచెం. ఇంక ఇదైతే ఆశ్రమం అని చెప్పాం కదండి, ఆ ఆశ్రమంలో అక్క, ఈ అక్కే మమ్మల్ని చాలా బాగా చూసుకుంది. మేము ఇంత ధైర్యంగా కాశీ వరకు వెళ్ళి అదంతా చూసి వచ్చాము అంటే కేవలం ఆ అక్క ఉంది అన్న ధైర్యంతోనే వెళ్ళాము. అలాగే అనుకున్నట్లే అంతా చాలా బాగా అయ్యింది మాకైతే. దర్శనాలు కానీ మా జర్నీలు కానీ చాలా బాగా జరిగినాయి. ఇదైతే ట్రైన్లో. ఇంకా ఫైనల్లీ విజయవాడ అయితే రీచ్ అయిపోయాము. ఇంకా వచ్చేటప్పుడు ఫుడ్ కూడా అక్క వాళ్ళు ప్రిపేర్ చేసి ఇచ్చారు. అంటే మనం మనీ ఇస్తే ప్రిపేర్ చేసి ఇస్తారంట. ట్రైన్లో ఫుడ్ తినలేం కదా, సో అలా ప్యాక్ చేయించుకొని విజయవంతంగా కాశీ యాత్ర అయితే ఫినిష్ చేసుకొని 3 అవర్స్ డిలే అయిందండి ట్రైన్ అయితే. నైట్ 12ంటికి దిగవలసింది తెల్లవారుజామున 2:30కి దిగాము. సో అది డిలే. ఇంకా మిగతాదంతా చాలా బాగా జరిగిందండి. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. వీడియో మొత్తం చూసాక వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. వీడియో ఎలా ఉంది అనేది కామెంట్ రూపంలో నాకు తెలియచేయండి. మా కాశీ యాత్ర అయితే చాలా బాగా జరిగింది, చాలా ప్రశాంతంగా జరిగింది. ఇంతేనండి ఈ వీడియో. Bye bye.